రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం దూమల గ్రామంలో yellamma gudi ఇది. ఎల్లారెడ్డిపేట నుండి వీర్నపల్లి, గర్జనపల్లి వెళ్లే దారిలో ఈ yellamma gudi ఉంటుంది. ఎంతో విశాలమైనటువంటి ప్రాంతంలో ఈ yellamma gudi నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ yellamma gudi నిర్మాణం జరిగింది. ఇదే ప్రాంతంలో ఈ yellamma gudi కాకుండా చాలా ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. ముందుగా అయితే మనం yellamma gudi దర్శనం అయితే చేసుకుందాం. గుడి ముందైతే ఈ పోతరాజు విగ్రహంతో పాటు సింహం విగ్రహం ఉంది. ఈ గుడి చుట్టూ అందమైన పెయింటింగ్ చుట్టూ కూడా కనబడుతూ ఉంది. వివిధ దేవతా పటాలను ఇక్కడ చిత్రీకరించారు. జమదగ్ని మహాముని, లక్ష్మీదేవి, శివపార్వతులు, మహాగణపతి యొక్క చిత్రపటాలు మనకిక్కడ కనబడతా ఉన్నాయి. ఇప్పుడు మనం గర్భగుడిలోకి వెళ్ళి చూద్దాము. మనం ఇప్పుడు గర్భగుడిలో చూసినట్టయితే ఇక్కడ వినాయకుడు, పక్కన ముగ్గురు కార్తీక రాజులు, వీరితో పాటు చంద్రాలదేవి, పరశురాముడు, ఇలగౌరు, శ్రీ Renuka yellamma, ప్రక్కనే జమదగ్ని మహాముని, ఇక్కడ చిట్కలయ్య, డొక్కలయ్య, జంపన్న, ఎంతో గంభీరంగా ఉన్నటువంటి శ్రీ Renuka yellamma యొక్క విగ్రహం, భారీ విగ్రహం అయితే మనకు దర్శనమిస్తుంది.
ఇక్కడైతే మాతమ్మ గుడి ఏర్పాటు చేశారు. ఇక్కడ మాతమ్మ గుడిలో మాతమ్మ విగ్రహం చాలా అందంగా ఉంటుంది. గుడి చుట్టూ కూడా ఇతిహాసాలు, పురాణాలు, చరిత్రకు సంబంధించిన చిత్రాలు ఈ గుడి చుట్టూ కూడా గీశారు. మహాభారతంలోని ఘట్టాలతో పాటు శ్రీ Renuka yellamma యొక్క జీవిత చరిత్రకు సంబంధించిన చిత్రాలు ఈ గుడి చుట్టూ కూడా మనకు కనబడతాయి. సిద్ధోగంలో భాగంగా గౌడ పట్టుకొని ఎగరడం అనేది గౌడ సాంప్రదాయంలో ఒక భాగం. ఈ దీనికి సంబంధించినటువంటి చిత్రాలతో పాటు సర్వై సర్దార్ పాపన్న గౌడ యొక్క చిత్రాన్ని కూడా ఇక్కడ వేశారు. తర్వాత పక్కనే ఉన్నటువంటి మరో ఉపాలయం పుట్ట ఎల్లమ్మ. ఇక్కడ పుట్ట ఎల్లమ్మను కూడా నిర్మించారు. ఇక్కడ సకల సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడ నీటి సౌకర్యంతో పాటు వానకు, వరదకు, ఎండకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా భక్తుల కోసం ఇక్కడ షెడ్లను ఏర్పాటు చేశారు. ఈ షెడ్ల పక్కనే కళ్యాణ మండపాన్ని కూడా నిర్మిస్తున్నారు. కళ్యాణ మండపం ఇంకా పూర్తి కాలేదు. ఈ కళ్యాణ మండపం నిర్మాణ దశలో ఉంది. అయితే గుడి చుట్టూ కూడా గౌడ కుల వృత్తి అయినటువంటి కళ్ళు మండవను గుడి చుట్టూ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ స్వచ్ఛమైన కళ్ళును విక్రయిస్తుంటారు.
తొంభై రెండు తొంభై రెండులో కట్టాం.
గుడి కట్ట ఎన్నేళ్ళు అవుతుంది?
గుడి బాగా కింద కట్టినాం. అది రెండు రెండు
తొంభై రెండులో కట్టినాం కదా, నాకు ఐడియా ఉంది.
పండుగలు అయినాయి కావచ్చు.
తొంభై రెండు తొంభై మూడులో మేము పండుగ చేసాం.
ఏ రెండు కాదు, రెండు ఎందుకు అయితే నాలుగు అయితే మీ
తొంభై మూడులో పండుగ చేసాం.
తొంభై మూడులో తొంభై
నాలుగు అయిపోయినాయి, నాలుగు అయిపోయినాయి,
మరి
నాలుగు అయిపోయినాయి.
నాలుగు అయిపోయినాయి.
నాలుగు అయిపోయినాయి.
అవురా, ఇప్పుడు ఐదోది ఇప్పుడు వచ్చేది
ఐదోది వచ్చేది
ఇప్పుడు వచ్చేది ఐదోది.
ఇప్పుడు చేస్తే ఐదు.
అట్లా ఒకసారి ఏడు ఏళ్ళు చేసింది.
అంటే ఇరవై ఏళ్ళు అన్నట్టే మరి.
మరి అంతే కదా.
ఇరవై మరి
ఇరవై ఏళ్ళు
ఇప్పుడు చేస్తే ఇరవై ఏళ్ళు అన్నట్టు.
అవునే ఓ బాపు,
ముసలోడు ఎప్పుడు మన కార్యాలయం
సరేలే,
తొంభై ఆరా?
ఉన్నప్పుడు కట్టి ఇల్లు
తొంభై ఆరు అంటే రెండు వేల ఆరు.
రెండు వేల ఆరు
ముప్పై మొత్తం ముప్పై ఏళ్ళు అయితే దాదాపు దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళు అవుతుంది.
మరి
ముప్పై ఏళ్ళు అవుతుంది.
ముప్పై దాటొస్తామి, అరే ముప్పై దాటొస్తా,
ముప్పై ఏళ్ళు అవుతుంది. ముప్పై
దాట్లే
ముప్పై దాటొస్తా.
ఒక సంవత్సరం అటు ఇటు కానీ అంతే అంతే ఒక సంవత్సరం అటు ఇటు ముప్పై
అంతే.
అరే కర్యాలయ బాపు అప్పుడు ఉండు విన్నారా?
సంవత్సరాలు కదా.
ఈ పుట్టెల్లం అయితే మొన్న మొన్న కట్టింది అంట మన
ఇది మొన్న కట్టినాం.
ఇది మొన్న కట్టి
ఇది
ఇది మొన్న మొన్న కట్టింది. అయితే ఐదేళ్ళు కావచ్చు.
ఐదేళ్ళు అయింది.
మొన్న మొన్న కట్టింది.
కొత్తగా కట్టుకురా.
మన రమేష్, ప్రసన్న రమేష్ అలా అయ్యా కట్టిండు. వెళ్ళే గణపతులు వెళ్ళే ఆయన చనిపోయిండు, ఆయన కట్టిన ఆయన.
అవునా? వెళ్ళే బొమ్మలు వెళ్ళే గణపతులు వెళ్ళే.
అంటే ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదు సంవత్సరాలు అయిపోయింది.
ఇక అప్పుడు అంతే అది.
అప్పుడు ఆ విగ్రహాలు నారాయణ చేసిండు, నకాశి నారాయణ అని వెళ్ళే మన ఇక్కడ మన ఇది గంభీరావుపేట
గంభీరావుపేట.
గంభీరావుపేట.
అయ్యో ఈ మీద పెట్టినాయి అన్నీ మీద పెట్టినాయి.
నారాయణ చేసిండు.
కానీ మా ఎల్లవ తల్లి మాత్రం సూపర్ చేసింది
అవి ఏం చేసిండంటే మీద
విగ్రహం మంచిగా ఉంది.
విగ్రహం.
పెట్టినాయి కింద వాడ పెట్టి చేసిండు.
అంటే ఇప్పటికి లోపలికి పోతే భయపడతాం అవుతుంది కదా, అంత
వెనక దిక్కు సప్ప ఉంటుంది, సప్ప
తప్పగా కరెక్ట్.
బేకర్ చేసింది ఎల్లమ్మను.
లేవాలి పిల్లలు లేవు, దెబ్బలు లేవు, ఈ నొప్పి లేదు.
కానీ అన్ని బొమ్మలు ఇది చేసారు కానీ ఎల్లమ్మను మాత్రం
నువ్వు అన్నట్టుగా వాస్తవమే. కింద పేపర్ వేసి వండబెట్టినట్టున్నాడు.
మన పెట్టి కింద పెట్టిండు
భీంక భీంకరంగా ఉంది, భీంకరంగా
సూపర్ చేసింది.
తర్వాత కాబట్టి
ఉంది.
భయంకరం
ఎల్లమ్మ మంచిగా చేసిండు.
ఆమె చూస్తే ఇప్పటికి నేను లోపలికి పోతే నాకే భయం అవుతుంది. అవుతుంది
ఏ మంచిగానే చేసిండు.
అంత విగ్రహం ఉంది.
మేము చిన్నప్పుడు ఈ ఈ పోతరాజు కూడా చూస్తే భయపడుతుంది. ఆ రోడ్డు ఉండపోతుండే, ఇది ఎత్తు మీద ఉండే, ఇది ఎత్తు మీద ఉండే అప్పుడు భయం అవుతుండే.
అప్పుడు రోడ్డు అప్పుడు రోడ్డు చిన్నగా ఉంది.
అక్కడికి కనబడుతుండే, మేము అక్కడికే వస్తుంది ఎక్కువ, ఈయనగానే వస్తుంది వీళ్ళకి.
ఇప్పుడు ఆ రోడ్డు గిట్ల లేకుండే,
మేము ఈ వాళ్ళకే వస్తుంది ఎక్కువ.
అదే అంటుకుంటానికి తినడానికి
అది మండపం వచ్చిన భక్తుల కోసం అది.
మొత్తం మీరు కట్టుకుంటారా రాజకీయ నాయకుల?
మేము కట్టుకున్నామే,
వీళ్ళ ఏరియా ఈ జాగాలో వీళ్ళు కట్టుకున్నారు.
మేము సొంతం మేము కట్టుకున్నాం.
ఇది ఇది కూడా కళ్యాణ, ఇది కళ్యాణ మండపం టైపా.
ఇంకా ఇంకా కొంత రావాలి
ముంగడికి రావాలి,
ఇంకా వీళ్ళకి వస్తుంది, ఇంకా
ముంగడికి వస్తే ఇట్లా డయాస్ అది ఇది ఉంటుంది కదా
కేటీఆర్ ఏమైనా ఇచ్చిండా?
కేటీఆర్ దీనికి ఐదు లక్షలు ఇప్పుడు ఆయన తరపున వచ్చినాయి పది లక్షలు, పది లక్షలు ఫస్ట్ వచ్చినాయి, పది లక్షలు
మండపానికా.
కళ్యాణ మండపం
ఇది ఇది ఫంక్షన్ హాల్
అదే మండపం, కళ్యాణ మండపం.
కళ్యాణం మన విలేజ్లో కూడా ఒక భవనం కట్టింది ఆయన.
ఏది మీది?
ఆడ విలేజ్లో పది లక్షలు,
మీకు మీది మన భవనం, గౌడ సంఘం, గౌడ సంఘ భవనం
ఆడ భవనం అంటే సంఘ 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 భవనం ఇరవై లక్షలు ఇచ్చిండే.
పర్లేదు, మంచిగానే ఇచ్చింది.
మరి మరి అంతా ఐక్యతనే ఉంటుంది. మరి ఎంపీటీసీ మావాడే, సర్పంచ్ మావాడే ఉండే ఉన్నా.
ఊర్లే.
అంతకుముందు సర్పంచ్ ఎంపీటీసీ మావాడే, అంతకుముందు సర్పంచ్ మావాడే.
అన్నా
అది ఏమో పొన్నం ప్రభాకర్ ఇచ్చిండు రెండు వేల ఆరులో, ఆరు ఏళ్ళ ఎంపీ ఎంపీ ఉన్నప్పుడు.
ఏది బిడ్డ అయిపోయింది, అయిపోయింది. అర్ధ అర్ధ సేర అట పోయి
ఆ భవనం కమ్యూనిటీ హాల్, అది
అది అప్పుడు చిన్నగా వేసుకున్నవి అట్లా.
కమ్యూనిటీ హాల్ లాగా చిన్నగా.
సగం అంతా పోయి.
yellamma gudi పక్కనే ముదిరాజులు నిర్మించినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయం ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ఇక yellamma gudi ముందు శ్రీ మడలేశ్వర స్వామి మడలెల్లయ్య దేవస్థానం అయితే ఇక్కడ ఉంది. ఈ గుడిని రజకులు నిర్మించారు.
ఈ గుడి పక్కనే పల్లె ప్రకృతి వనం, పచ్చని చెట్లతో అందమైన ప్రకృతి. ఈ ప్రాంతం అంతా ఎంతో ఆహ్లాదంగా కనబడుతుంది. ఈ ఆలయాల పక్కనే mallanna gudi, శ్రీ మల్లికార్జున స్వామి యొక్క దేవస్థానము ఎంతో ప్రశాంతంగా రమణీయంగా ఉంటుంది. ఈ గుడి యొక్క ఆవరణలోనే హనుమన్ల గుడి ఉంటుంది. ప్రకృతి సోయగాలతో, పక్షుల కిలకిల రావాలతో, స్వచ్ఛమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలితో ఈ ప్రాంతం అంతా భక్తులను రంజింపజేస్తుంది. మీరు దగ్గరలో ఉన్నట్టయితే ఓసారి దర్శించండి. ఒకవేళ మీరు దర్శించినట్టయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేష్ వెంగళ.